అందరికీ శనార్థులు, మీకోసం మంచి ముచ్చట్లతోటి జనం వార్తలు రెడీ. గిడ చూడుర్రి గులాబీ పార్టీ పెద్ద మనుషులను. వీళ్ళకేం పోయే కాలం ఏమన్నా ఉందా లేదా? వీళ్ళు వేసుకున్న కండువేంది, ఇస్తున్న నినాదమేంది? పొద్దు పొద్దుగాల తాగిర్రా ఏంది? కేసీఆర్ వీళ్ళని గిట్ల చూస్తే సగం గుండె ఆగిపోతుందేమో, ఆ మనుషులేమో పిచ్చి గిట్ల లేసిందేమో. జర చూసుకొని ప్రచారం చేయిర్రి, జనాలు నవ్వుకొని చస్తారు. TRS కండు వేసుకొని కాంగ్రెస్కి జై అంటున్నారు. వీళ్ళని చూసి ముక్కు మీద ఏలేసుకుంటుర్రు జనం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శివకుమార్ రెడ్డి నాయకత్వం.
తెలంగాణ, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై కాంగ్రెస్. శివకుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై కాంగ్రెస్. శివకుమార్ రెడ్డి నాయకత్వం. శివకుమార్ జై
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్ గుర్తే, జై కాంగ్రెస్ గుర్తే, జై కాంగ్రెస్ గుర్తే.
అవ్వా, ఇట్లాంటి మంచి ముచ్చట్లు కావాలంటే జనం న్యూస్ ఛానల్ను చూస్తూనే ఉండండి.